ఏదైతే పాలకుర్తిలో అసలు అభివృద్ధి జరగట్లేదంటూ మీ మీద ఎన్నో దాడులు, ఎన్నో ఛానల్స్, ఎన్నో ఏదో ఒకటి చేయడం జరుగుతుంది. అసలు అది ఎలా తట్టుకుంటున్నారు, ఎలా ముందుకెళ్తున్నారు? అండ్ అభివృద్ధి జరగట్లేదు అన్న వాళ్ళకి మీ సమాధానం ఏం చెప్తారు?
అంటే వాళ్ళకి ఏమీ అక్కడ మమ్మల్ని విమర్శించడానికి ఏమీ లేదు, వాళ్ళకి ఏమీ రీజన్ లేదు. ఏదో ఒక రీజన్ పెట్టుకొని చేయాలి. మళ్ళీ అదే కాకుండా ఈ యూట్యూబర్స్, ఈ మీడియా అనేది వాళ్ళకి బాగా అది ఒక గేమ్ లాగా, వాళ్ళ చేతుల్లో ఒక గేమ్ లాగా తయారైంది. సో దీంతో వాళ్ళు విమర్శించడానికి ముఖ్యంగా మహిళలని కూడా చూడకుండా మన ఆపోజిషన్ లీడర్స్ కానీ మరి విత్ ఇన్ the పార్టీకి కోవట్లు కానీ చేయడం జరుగుతున్నది. తప్పకుండా వాళ్ళకి భగవంతుడు అనేవాడు, వాళ్ళకు కూడా కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా ఒక తల్లి, ఒక అక్క, చెల్లెలు, ఒక ఇంట్లో ఒక భార్య, రేపు బిడ్డలు కూడా ఉండబోతారు. వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో అనుభవిస్తారు
మీరు కూడా గట్టిగానే ఢీకొడుతున్నారు, కోర్టుకు వెళ్తున్నారు, గట్టిగానే ఢీ కొడుతున్నారు కదా అందరినీ.
తప్పకుండా. అంటే మేమేమీ తగ్గేదే లేదు. మేము ఎట్లయితే తగ్గకుండా గత రెండేళ్ల నుంచి పోరాడనమో పాలకుర్తి నియోజకవర్గంలో 40 ఏళ్ళు ఉన్న మాజీ మంత్రిని కూడా మేము ఎట్లా ఓడించామో అదేవిధంగా ఇంకా రాబోయే విమర్శలన్నీ కూడా మేము అట్లే ఎదుర్కొని గెలుపు మాదే.
అంటే ఏదైతే మీరు తెలంగాణ నియోజకవర్గాన్ని ఒక ఎత్తు అయితే వరంగల్ జిల్లాలో ఒకళ్ళని మంత్రిని కానివ్వండి, ఇక్కడ పాలకుర్తిలో మిమ్మల్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. మిగతా జిల్లాల్లో మంత్రులు లేరు, అక్కడ అభివృద్ధి జరగట్లేదు అన్నట్టుగా మిమ్మల్ని ఎందుకు కార్నర్ చేస్తున్నారు అనుకుంటున్నారు?
అంటే అది మీకు తెలుసు కదా, మన ఇప్పుడు అలాంటి విమర్శించటము ఇలాంటివన్నీ చేపించటంలో మాజీ మంత్రి గారు మరి అదే విధంగా ఆయనే కీలక పాత్ర పోషిస్తున్నాడు.
అంటే ఆయన కీలక పాత్ర అంటారా?
ఎందుకంటే ఆయన ఎప్పుడు కూడా డైరెక్ట్గా వచ్చే దమ్ము ధైర్యం లేదు. ఇదే విధంగా ఇండైరెక్ట్గా వాళ్ళ పార్టీలో వాళ్ళే కావచ్చు, లేదా మన కాంగ్రెస్ పార్టీలో వాళ్ళనే కట్టుకొని చేపించటం, ఇది ఆయనకి PhD చేసిండు.
అంటే ఇట్లాంటి వాటికి భయపడేది లేదంటారు.
ఇలాంటి వాటికి ఎంతో మందిని చూసి వచ్చాను. అమెరికాలోనే 35 ఏళ్ళు నేను బిజినెస్ చేసి ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూసి వచ్చాను. తప్పకుండా ఇలాంటి ఏదున్నా కానీ నేను కానీ మా అమ్మలే కానీ ఎదుర్కోవటానికి రెడీ.
Thank you ma'am.
మీ దమ్ము ధైర్యం ఉంటే పొలిటికల్ ఎదుర్కోండి.
Okay, thank you. చూస్తున్నారు కదా, పాలకుర్తి ఇక్కడ నియోజకవర్గంలో అభివృద్ధి జరగట్లేదు అని చెప్పే వాళ్ళకి అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అలానే ఏదైనా ఢీకొట్టాలంటే దమ్ము ధైర్యం ఉంటే డైరెక్ట్గా ఢీకొట్టండి, ఇట్లా వెనక చాటును కాదు, మేము అభివృద్ధి చేసుకుంటూ పోతాం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది.